హలో అందరికీ, ఈ రోజు మనం ప్రగతికి అనుకూలమైన డైట్ పద్ధతుల గురించి మాట్లాడుకుందాం. చాలా మంది ఆరోగ్యకరమైన జీవనశైలిని గడపాలని కోరుకుంటారు, కానీ ఎక్కడ ప్రారంభించాలో తెలియక గుడ్డిగా తిరుగుతారు. నేను మీకు సహాయం చేయడానికి ఇక్కడ ఉన్నాను. మన శరీరాలు క్లిష్టమైన యంత్రాలు మరియు వాటిని సరిగ్గా పనిచేయడానికి సరైన ఇంధనం అవసరం. ఈ వీడియోలో మనం మీ జీవితాన్ని మార్చగల మరియు మీరు ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉండికి సహాయపడే 8 సులభమైన మరియు ప్రభావవంతమైన డైట్ చిట్కాలను పరిశీలిస్తాము. IntermittentFasting బరువు తగ్గడానికి మరియు జీవక్రియ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి చాలా ప్రభావవంతమైన సాధనం. మీరు తీసుకునే ప్రతి భోజనంలోనూ తగినంత ప్రోటీన్ తీసుకోవడం వల్ల కండరాల పెరుగుదల మరియు మరమ్మతుకు సహాయపడుతుంది. పచ్చి మంటలు శరీరంలో వాపును పెంచుతాయి. ఇది అనేక దీర్ఘకాలిక వ్యాధులకు దారితీస్తుంది. చాప్టర్ 4, చక్కెరలు దూరం పెట్టడం. అధిక చక్కెరలు బరువు పెరుగుట, టైప్ 2 డయాబెటీస్ మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతాయి. చాప్టర్ 5, జంక్ ఫుడ్ దూరం పెట్టడం. జంక్ ఫుడ్లో పోషకాలు తక్కువగా ఉంటాయి మరియు అనారోగ్యకరమైన కొవ్వులు మరియు కేలరీలు ఎక్కువగా ఉంటాయి. చాప్టర్ 6, సూర్యకాంతి. తగినంత సూర్యకాంతి పొందడం వల్ల మానసిక స్థితిని పెంచడానికి మరియు నిద్రను నియంత్రించడానికి సహాయపడుతుంది. చాప్టర్ 7, నిద్ర. నిద్ర మన శారీరక మానసిక ఆరోగ్యానికి చాలా అవసరం. 8, చిమింగ్. ఆహారం బాగా నమలడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది మరియు అతిగా తినడాన్ని నివారిస్తుంది. ఔట్రో ముగింపు. ఈ పద్ధతులను పాటించడం ద్వారా మీరు ఆరోగ్యకరమైన జీవితం, శక్తివంతమైన శరీర నిర్మాణం మరియు మానసిక శాంతిని పొందొచ్చు. సరైన నిద్ర, బాగా చిడి చేసి ఆహారం తినడం మరియు డైట్ పద్ధతులను అనుసరించడం ద్వారా మీరు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలరు. గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరి శరీరం భిన్నంగా ఉంటుంది. కాబట్టి మీకోసం ఏది ఉత్తమంగా పనిచేస్తుందో చూడటానికి మీ ఆహారం మరియు జీవనశైలిలో క్రమంగా మార్పులు చేయడం ముఖ్యం. మీ ఆరోగ్య ప్రయాణంలో మీకు శుభాకాంక్షలు.